టమోటా కారం రెడీ చేయడానికి టమోటాలు ఇలా కోసి కోసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడైతే పొట్టిమిరపకాయలు ఇట్లా వేపుకున్న తర్వాత ఇప్పుడు వేసుకోవాలి. నేను మిరపకాయలను ఇలా తుంచి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అవే మిరపకాయలను తీసి ఇలా తుంచుకున్నాను. నేను జీలకర్ర అయితే ఇలా వేపి ఇప్పుడు ఈ టమోటా కారంలోకి జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేయాలి, బాగుంటుంది చాలా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక 5-6 వేసుకుంటున్నాను పొట్టు తీసుకొని. ఇప్పుడైతే నేను రాక్ సాల్ట్ నున్న సాల్ట్గా చేసుకున్నాను, మిక్సీలో వేసుకొని ఇప్పుడు అది వేస్తున్నాను. ఉప్పు కారం పులుసు ఇక్కడే రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని మిక్సీకి వేసుకొని మళ్ళీ పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత నేనైతే ఆనియన్స్ చిన్నగా సన్న సన్నగా కట్ చేసినాను. మా చెల్లెలు ఒక పాప చెప్తుంది, అక్క పెద్దగా వేస్తున్నావు ఆనియన్స్, చిన్న చిన్నగా వేయకని. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి, ఆనియన్స్ ఏముందలే. ఓకే, ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఇది గ్రీన్గానే ఉండాలని చెప్తున్నా కదా. అలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా రెడ్గా వేగిన తర్వాత ఇప్పుడు మనమైతే ఈ మిక్సీ పట్టుకున్నాము కదా, అది వేద్దాం. ఈ టమోటా కారం ఇప్పుడు ఇలాగ వేసుకొని ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కూడా వేసినాం కదా, సాల్ట్ వేసి చూద్దాం ఎట్లుందో. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. ఇప్పుడు ఎర్రకారం రెడీ అయింది. ఇది శనగ్గింజలైనా లేకున్నా కూడా, చట్నీ లేకున్నా కూడా దోశలోకి చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది, పెరుగులోకి. శనగ్గింజల అవసరం లేకుండా ఈ ఎర్రకారం రెడీ అవుతుంది, చాలా బాగుంటుంది. దోశలు ఎర్రకారం.
ఇప్పుడు దోశ రెడీ.